చిట్టి చేతులు చందమామ కథ. బలభద్రపురంలో ధర్మన్న అనే బెల్లపు వర్తకుడు ఉండేవాడు. పేరుకు ధర్మన్న కాని అతడు ఒట్టి లోబి. వాని భార్య ధనాలు మట్టుకు పెట్టుకునొంగలి ఇల్లాలు. ఇంటికి వచ్చే ముష్టివాళ్లకు నోటితో కాకుండా చేతితో లేదని చెప్పి పంపేది. వచ్చిన వాళ్ళకల్లా ముష్టి వేస్తూ కూర్చుంటే దివాణాలు కూడా దివాలా తీసేస్తాయి అని ధర్మన్న భార్యను మందలించేవాడు. పేదకు సాదకు వెదుకుతూ ఉంటేనే మనకు లక్ష్మీ వృద్ధి పొందుతుంది అని సమాధానం చెప్పేది ధనాలు. ఇలా ఉభయల మధ్య నీ సంసారంలో రోజూ పేచీలు వస్తూ ఉండేవి. చివరికి ఎలాగైతేనే అతడు ఒక ఏర్పాటుకు ఒప్పుకున్నాడు. ఇంటికి వచ్చిన ముష్టి వాళ్ళందరికీ కాక రోజుకి ఒక్కళ్ళకి మాత్రం ఒక్క దోసెడు బియ్యం పోసి ఊరుకోవాలని చెప్పాడు. ఈ మాత్రానికైనా ఒప్పుకున్నందుకు ధనాలు సంతోషించింది. మర్నాటి నుంచి బాగా దోసెలు నిండుగా బియ్యం తీసి అవన్నీ ఒక్క ముష్టివాడికే వేసేది. ఆ దోసెడు బియ్యము చూడగా తవ్వెడుకు పైగానే ఉండేవి. పోనీ ఒక్కళ్ళకైనా కడుపు నిండా భోజనం పెట్టగలిగాం కదా అని ఆమె మనసులో ఎంతగానో తృప్తిపడేది. ఇలా ఉండగా వారి కోడలు రత్నం శ్రావణమాసం నోములకని అత్తవారింటికి వచ్చింది. కోడల్ని చూడగానే ధర్మన్నకు ఒక చిత్రమైన ఆలోచన తట్టింది. వెంటనే భార్యను పిలిచి, ఉసే ఉసే, ఇటుపైన మన రత్నం చేతితో ముష్టివాళ్లకు బిచ్చం పెట్టించుతూ ఉండు. ఆ చిట్టి చేతులతో కొత్త కోడలు దాన ధర్మాలు చేస్తుందంటే చూడముచ్చటగా ఉండి లోకులు ఆనందిస్తారు అన్నాడు. ఏదో విధంగా భర్తకు ఔదార్యం కలిగింది కదా అని ధనాలు చాలా సంతోషించింది. కానీ ఇలా ఎందుకు చెప్పాడో, అతని ఆంతర్యం ఏమై ఉంటుందో తెలుసుకుందామని మాత్రం ఆమెకు స్ఫురించనే లేదు. ఇంతలో ధర్మన్న బెల్లం బేరం చేయడానికని తొందరగా అనకాపల్లి వెళ్ళవలసి వచ్చింది. మామగారి కోరిక ప్రకారం మర్నాటి నుంచి రత్నమే బిచ్చగాళ్లకు ముష్టి వేస్తూ వచ్చింది. వేయడమంటే బస్తాలో నుంచి బియ్యం తీస్తూ ఎంతమంది వస్తే అంతమందికి తన చిట్టి చేతులతో ధర్మం చేయసాగింది. మరి ధనాలు రోజు ఒక్కళ్ళకే బిచ్చం వేసేదే, ఇప్పుడు రత్నం ఎంతమందికైనా ఎందుకు వేస్తున్నది అని సంశయం కలగవచ్చు. ఇందుకు ఒక కారణముంది. అంత తెలివైన ధర్మన్న ఈ చిన్న విషయంలో పప్పులో కాలు వేశాడు. ఎలా అంటే, భార్య ధనాలు చేతులు పెద్దవి, పైగా ఆమె దోబరకొట్టు. రోజుకి ఒక్క దోసెడు మాత్రం తీసినా తవ్వెడు గింజలకు పైగా పోతున్నాయి. కనుక ఈ పని ఆమె చేతుల్లో నుంచి తప్పించితే అటుపైన ఇటువంటి దోబర జరగబోదు అని తలచాడు. సరే, భార్య చేతుల నుండి ఈ పని ఎలా మార్చడం అని అతను ఆలోచించాడు. ఇప్పుడు కోడలు ఇంట్లో కాలు పెట్టగానే ధర్మన్న సమస్యకు సమాధానం వచ్చేసింది. కోడళ్ళ చేతులు చిట్టి చేతులు, ఈమె చేత ముష్టి వేయిస్తే ఆ దోసిలలో అరగిద్దరు గింజలు కూడా పట్టవు. కాబట్టి బియ్యం అట్టే ఖర్చు కావు. ఈ ఆలోచనతో ఈ పని కోడలికి అప్పచెపితే బాగా ఉంటుందని భార్యకు నచ్చచెప్పాడు. మాయా మర్మమో తెలియని ధనాలు ఈ మార్పుకి వెంటనే ఒప్పేసుకుంది. తన మాటను ఆమె ఒప్పుకున్నదన్న సంతోషంలో ధర్మన్న రోజుకి ఒక్కళ్ళకు మాత్రమే వేయాలి అనే షరతు ఊరికి వెళ్ళేటప్పుడు చెప్పడం మర్చాడు.
అతడు చెప్పకపోతే రత్నానికి ఏం తెలుస్తుంది? అందుకనే కోడలు రత్నం ఇంటికి వచ్చిన ముష్టివాళ్లందరికీ తన చిట్టి చేతులతో బిచ్చం వేస్తూ వచ్చింది. ధర్మన్న ఇంట్లో ఈ మార్పు చూసి ఊళ్ళో వాళ్లే కాక పై గ్రామాల యాచకులు కూడా గుమ్మం ముందు బారులు తీర్చి నించునేవాళ్లు. మరి వారం 10 రోజుల కల్లా సరుకు వేయించుకుని ధర్మన్న ఇంటికి చేరుకున్నాడు. అతడు వచ్చేసరికల్లా బారులు తీర్చి నించున్న యాచకులు అమ్మ అన్నపూర్ణాదేవి తల్లి అంటూ కోడల్ని పొగిడి ఆమె చిట్టి చేతులతో వాళ్ళందరూ బిచ్చం అందుకుంటున్నారు. ఇది చూసి లోబి అయిన ధర్మన్నకు గుండె పగిలింది. చూసుకోగా తన ఇంటి ఖర్చు కోసం ఇచ్చిపోయిన బస్తా బియ్యము చాలా వరకు ధర్మం కోసమే వినియోగమై సంచి ఖాళీ అయింది. తీరా ఇప్పుడు ఏమనుకుంటే ఏం లాభం? ముష్టి వేసే అధికారం కోడలకు చేతులారా అప్పగించవేశామే, మళ్ళీ మార్పు చేయపోతే నలుగురిలో నగుబాటు కాదా అనుకున్నాడు ధర్మన్న. రత్నం హయాంలో వారింట దాన ధర్మాలు విరివిగా జరగడం చేత ఆమెకు ధర్మాత్మురాలనే పేరు వచ్చింది. అయ్యో, సొమ్ము పోతే పోయింది, పేరైనా దక్కుతుందనుకుంటే సొమ్ము నాది పేరు ఆమెది అయిందే అని ధర్మన్న లోపల కించపడ్డాడు. భర్తకు తగిన శాస్తి జరిగిందని ధనాలు సంతోషించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.